హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను బాగానే ఉన్నాను. మా అమ్మ ఎండు చేపలు చిక్కుడుకాయ పులుసు చేసింది. అది ఎలా చేసిందో చూద్దాం పదండి. ముందుగా మనము టమోటాలను తీసుకొని అవి ఒక గిన్నెలోకి వేసుకొని గిన్నె నీళ్ళు పోసుకొని బాగా కడగాలండి టమోటాలను. టమోటాలను కడిగిన తర్వాత చిన్న చిన్నగా ముక్కలుగా కట్ చేసుకోవాలి. కట్ చేసుకున్న తర్వాత 2 లేదా 3 ఎర్రగడ్డలు తీసుకొని వాటిని కూడా నీళ్ళలో వేసి బాగా కడగాలండి. కడిగిన తర్వాత వాటిని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలండి. ఎర్రగడ్డల్ని కట్ చేసుకున్న తర్వాత వాటిని పక్కన పెట్టుకొని ముందుగా మనం చిక్కుడుకాయలు ఒలిచి పెట్టుకున్నాం కదా, వాటిని నీళ్ళల్లో వేసుకొని బాగా కడిగి ఒక గిన్నెలోకి తీసుకోవాలండి. తీసుకున్న తర్వాత ఎర్రగడ్డలు కోసుకున్నాం కదా, ఎర్రగడ్డలు కూడా వాటిని కూడా నీళ్ళల్లో వేసి బాగా కడగాలండి. కడిగిన తర్వాత ఎండు చేపలు మనం ముందుగానే వేయించి పెట్టుకున్నామండి. పెట్టుకున్న తర్వాత వాటిని కూడా నీళ్ళల్లో వేసి బాగా కడగాలి. కడిగిన తర్వాత ముందుగా చిక్కుడుకాయలు, ఎర్రగడ్డలు మనం కడిగినాం కదా, అవి వాటిని కూడా అందులోకి వేయాలండి. వేసిన తర్వాత 2 లేదా 3 స్పూన్ల కారం వేయాలండి. వేసిన తర్వాత మనం కొద్దిగా పసుపును కూడా వేసుకోవాలి. వేసుకున్న తర్వాత మనం 2 లేదా స్పూన్ల ఉప్పును కూడా వేసుకోవాలండి. అందులోకి వేసుకున్న తర్వాత ఒక 4-5 స్పూన్ల ఆయిల్ కలుపుకోవాలి. ఆయిల్ వేసుకుంటూ సరిపోయిందా లేదా అని చూసుకోవాలండి. చూసుకున్న తర్వాత అందులోకి 1 లేదా 2 గ్లాసుల వాటర్ వేసుకోవాలి. వేసుకున్న తర్వాత అవి సరిపోయినాయా లేదా అని చూసుకొని మళ్ళీ ఇంకా కొన్ని వేసుకోవాలండి. తర్వాత ఆ గిన్నెలో అన్నీ బాగా కలిసినాయా లేదా అని చూసుకొని స్టవ్ మీద పెట్టుకోవాలండి. స్టవ్ మీద పెట్టుకుని మూత మూసి పెట్టాలండి. మూత మూసి పెట్టిన తర్వాత ఉడికిందా లేదా అని మూత తెరిచి చూసుకోవాలండి. తర్వాత ఉప్పు కారం సరిపోయిందా అని చూసుకోవాలి. తర్వాత ధనియాల పొడికి తయారు చేసుకోవాలండి. ధనియాల పొడిలో ధనియాలు, కొబ్బరి, తెల్లిపాయ వేసుకొని మిక్సీ పట్టుకోవాలండి. పట్టుకున్న తర్వాత అవి చిక్కుడుకాయలు ఉడికిందా లేదా అని చెక్ చేసుకున్నాం కదా, ఉడికిందండి. ఉడికినాక అందులోకి గరం మసాలా వేసుకోవాలండి. వేసుకున్న తర్వాత బాగా కలుపుకోవాలండి. కలుపుకొని ఉప్పు కారం అన్నీ సరిపోయిందా లేదా అని చెక్ చేసుకోవాలి. చెక్ చేసుకున్న తర్వాత మనకు ఫైనల్గా ఎండు చేపలు చిక్కుడుకాయ పులుసు రెడీ అయింది. మీరు కూడా ట్రై చేయండి ఈ వీడియోలో ఉన్నట్టు. మీకు కూడా పర్ఫెక్ట్గా ఎండు చేపలు చిక్కుడుకాయ పులుసు వస్తుందండి. Please subscribe to like and share, comment చేయండి. నాకు సపోర్ట్ చేయండి మీరు కూడా.